హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక ఆనంద హాల్లో నుంచుని ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద వాళ్ళ ఆయన అయితే, ఆనంద, లహరి పెళ్లి కార్డులు ప్రింట్ అయిపోయినాయి, ఇగో చూడు ఎలా ఉన్నాయో అని చూపిస్తూ ఉంటాడు. ఇక ఆనంద చాలా సంతోషంగా వెడ్డింగ్ కార్డుని చూస్తూ ఇక శరణ్యని పిలుస్తుంది. పిలిచి, అమ్మ ఈ వెడ్డింగ్ కార్డ్ సట్టుకుని వెళ్ళి దేవుడి మందిరంలో పెట్టు పసుపు కుంకుమ రాసి అని చెప్తుంది. ఇక శరణ్య ఆ వెడ్డింగ్ కార్డ్స్ పట్టుకుని వెళ్ళి దేవుడి మందిరంలో ఒక కార్డ్ తీసుకుని దానికి పసుపు కుంకుమ రాసి అమ్మవారి ముందు పెట్టి నమస్కరించి ఇక వచ్చేస్తుంది. ఇక ఇక అనన్య వెళ్ళి ఆ కార్డులన్నీ కూడా తగలబెట్టేస్తుంది. ఇక తగలబెట్టేసి ఎవరు చూడకుండా అయితే వచ్చేస్తుంది. ఇక కాంచన అండి అందరూ రండి అందరూ రండి అని గట్టిగా పిలుస్తూ ఏమైందో చూడండి అని పిలుస్తుంది. ఇక అందరూ వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్న వెడ్డింగ్ కార్డ్స్ అన్నీ అంటుకుపోతూ బూడిదైపోయి ఉంటాయి. ఇక అది చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అప్పుడు లీలావతి అంటూ ఉంటుంది, నువ్వు వెడ్డింగ్ కార్డ్ తీసుకుని వెళ్ళి ఈ మహాతల్లి చేతికి ఇచ్చావు కదా, అందుకే తినే ఇలా చేసింది. ఈ మధ్యన కావాలనే అన్ని పనులు కూడా ఇలా చేస్తుందని నా అనుమానం అని లీలావతి శరణ్యని అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేదు అత్తయ్య గారు, నేను బాగానే పెట్టాను, ఇలా ఎలా అయిందో నాకు అసలు తెలియడం లేదు అని బాధగా మొహం పెట్టి అంటున్నా సరే లీలావతి అసలు నమ్మకుండా అంతా నువ్వే చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. దానికి ఆనంద శరణ్య తప్పు లేదు అన్నట్టుగా తల ఊపుతూ శరణ్య వైపు జాలిగా చూస్తూ ఉంటుంది. మరో పక్కన అనన్య సంతోషంగా నవ్వుకుంటూ ఉన్నది కూడా ఆనంద గమనించేస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.